హాయ్ ఫ్రెండ్స్, మీ బాడీ మొత్తం నల్లగా ఉండి ప్యాకులు వేసినా తెల్లగా అప్పటికప్పుడు వచ్చేసి మళ్ళీ యథావిధి స్థానానికి వస్తుందా? అలా కష్టపడకుండా మీరు ఈ విధానాన్ని పాటిస్తే మీ బాడీ కానీ, మీ ఫేస్ కానీ, మీ చేతులు, కాళ్ళు ఇలా టోటల్గా శరీరం అంతా తెల్లగా మార్చుకోవచ్చు. కేవలం వారం రోజులు కనుక మీరు ఈ సోప్ని కనుక రెగ్యులర్గా వాడితే మీ స్కిన్ టోన్ అనేది చాలా తెల్లగా అవుతుంది. చూస్తున్నారు కదా, నేను ఇక్కడైతే మీకు లైవ్గానే చూపిస్తాను. దీని రిజల్ట్ అయితే చక్కగా తెల్లగా అయితే అయిపోయింది. నేను ఆల్రెడీ స్కిన్ ఒక చేతి పైన చేశాను, ఒక చేతి పైన చేయలేదు. మీరు ఇక్కడ గమనిస్తే చాలా వైట్ అనేది కనిపిస్తుంది. మరి ఈ సోప్ని ఎలా రెడీ చేసుకోవాలి ఏంటి అనేది పూర్తి డీటెయిల్ కోసం ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. ఎందుకంటే స్కిన్ టోన్ మార్చుకోవడం అనేది మామూలు విషయం కాదండి. మనం ఎన్నో విధాలుగా ట్రై చేస్తున్న వారికైతే ఇది ఒక చక్కని రెమెడీ అని చెప్తున్నాను. కాబట్టి స్కిప్ చేయకుండా వీడియోని చూసేయండి. వీడియోని చూసే ముందు వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా కొత్త వాళ్ళు చూసినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియో పెట్టినా నోటిఫికేషన్ అయితే మీకు వస్తుంది. ముందుగా ఒక ఆలుని తీసుకోండి. దాన్ని మెత్తగా తురుముకొని ఇలా జ్యూస్ని సపరేట్ చేసుకోవాలి. ఇలా ఆలుని ఒక బౌల్లోకి అయితే మనము స్ట్రెయిన్ చేసుకుంటే మనకి జ్యూస్ అనేది సపరేట్ అయిపోతుంది. చాలామంది అడుగుతున్నారండి, ఒక మంచి సోప్ చెప్పండి మాకు అని అడుగుతున్న వారికైతే ఇది ఒక చక్కని సోప్ అండి. మీరు ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు ఈ సోప్ని. మీకు చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా దీనివల్ల ప్రాబ్లం ఏమి రాదండి. కాబట్టి ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు. ఈ సోప్ని చేసుకోవడానికి ఎక్కువ ఖర్చు కూడా అవసరం లేదండి. ఒక ఆలు ఉంటే సరిపోతుంది. మనకి సోప్ చేసుకోవడానికి రెండు మూడు రకాలు ఐటమ్స్ అయితే సరిపోతాయి. తర్వాత మీకు మార్కెట్లో దొరికే పియర్ సోప్ని తీసుకోండి. ఇలా మనం జ్యూస్ని సపరేట్ చేసి పక్కన పెట్టేశాక ఒక పియర్ సోప్ని తీసుకోండి. దీన్ని మెత్తగా తురుముకోవాలి, లేదంటే చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. మీకు ఎలా వీలైతే అలా చేసుకోండి. ఇలా వీలైతే ఇలా కానీ, అలా వీలైతే అలా కానీ మీరు సోప్ని చిన్న చిన్న ముక్కలు కానీ ఇలా తురుముకుంటే తురుముకోవచ్చు. నేనైతే ఇక్కడ సోప్ని మెత్తగా తురిమేసాను. ఎందుకంటే మనకి ఇది సోప్ రెడీ చేసుకునేటప్పుడు ఈజీగా అయితే అయిపోతుంది. ఈ సోప్ కోసం మనకి మార్కెట్లో కూడా సోప్ బేస్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. అవి ఆన్లైన్లో ఉన్నాయి. మీకు కావాలనుకుంటే సపరేట్గా అక్కడ నుంచి కూడా తెప్పించుకోవచ్చు. లేదు మనకి అందరికీ అవి అందుబాటులో ఉండాలి అనుకుంటే పియర్ సోప్ని ఉపయోగించుకోండి. వేరే సోపులు ఏవి ఉపయోగించొద్దు. పియర్ సోప్లోనే మంచికి మనకి గ్లిజరిన్ అనేది బాగా ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇది మన స్కిన్ని డ్యామేజ్ చేయకుండా చేస్తుంది. అందుకని పియర్ సోప్ని వాడుకోండి. తర్వాత ఇలా తురుముకొని దాన్ని పక్కన పెట్టేశాక మనం స్టవ్ పైన ఒక బౌల్ని అయితే పెట్టుకోవాలి. అందులో కొద్దిగా వాటర్ని వేసుకోవాలి. ఫిల్టర్ వాటర్, నార్మల్ వాటర్ అంటే దానికోసం మనము నార్మల్ వాటర్ని ఉపయోగించుకోవాలి. తర్వాత అది స్టవ్ పైన మరిగిపోతూ ఉంటుంది వాటరు. తర్వాత నెక్స్ట్గా వేరొక బౌల్ తీసుకొని తురుముకున్న సోప్ని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఈ వాటర్ బాగా వేడయ్యేంత వరకు వెయిట్ చేయాలన్నమాట. ఇలా కాస్త వేడయ్యాక మనం సోప్ని వేసిన బౌల్ని ఇలా వాటర్ వేసిన బౌల్లో డబల్ బాయిల్ మెథడ్లో సోప్ని రెడీ చేసుకోవాలన్నమాట. ఇలా ఈ సోప్ మనకి మొత్తంగా కరిగిపోవాలన్నమాట. ముఖ్యంగా పొటాటోలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు చర్మాన్ని చాలా తెల్లగా చేస్తాయండి. ఇలా అనమాట. అందుకని మనం పొటాటోని యూజ్ చేసుకున్నప్పుడు స్కిన్ వైట్ అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఇక్కడ కెమెరాని మా వారిని పట్టుకోమంటే రకరకాలుగా పట్టేసుకున్నారు. మనకి వీడియో అప్ అండ్ డౌన్ అవుతూ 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 ఇలా కష్టపడానండి. ఒక వీడియో చేయాలంటే చాలా కష్టం అవుతుందండి. దాని వెనకాల చాలామంది చాలా రకాల కష్టాలు అయితే ఉంటాయి. ఇలా నా కష్టం కూడా ఉందన్నమాట ఇక్కడ. ఇలా మొత్తానికైతే ఏదో కష్టపడేసి ఇలా సోప్ అయితే రెడీ చేశాను. తర్వాత ఇందులో మనకి ఇప్పుడు సోప్ అయితే ఇక్కడ కరిగిపోయింది కదా. తర్వాత ఆలు జ్యూస్ని ఇందులో వేసేసుకోవాలి. ఇలా ఆలు జ్యూస్ని వేసిన తర్వాత మొత్తంగా కలిపేయాలి అనమాట. ఇలా ఆలు జ్యూస్ని కలిపేశాక మనం ఎప్పుడూ ఇది వాటర్లో పెట్టేసే ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలి. ఎందుకంటే కొద్దిగా బయటకు తీసినా కూడా మనకి సోప్ అనేది గట్టి పడుతుంది. అందుకే ప్రాసెస్ అనేది హీట్ వాటర్లో పెట్టేసే ఈ విధానాన్ని రెడీ చేసుకోవాలి. తర్వాత ఇందులో రైస్ పౌడర్ని ఒక స్పూన్ని యాడ్ చేసుకోండి. రైస్ పౌడర్ కూడా మన స్కిన్ వైటన్ చేయడానికి బాగా ఉపయోగపడుతుంది. అలాగే మన స్కిన్ని చాలా స్మూత్గా అలాగే షైనింగ్గా చేయడానికి కూడా చక్కగా యూజ్ అవుతుంది. తర్వాత ఇందులో కొద్దిగా అలోవెరాని యాడ్ చేయండి. అలోవెరా జ్యూసు మీకు మార్కెట్లో తెచ్చింది ఉంటుంది కదా, అదేనే యాడ్ చేయండి. లేదు మా దగ్గర చెట్టు నుంచి మేము ఫ్రెష్గా తీసుకుంటాం అనే వాళ్ళైనా సరే మీరు ఒక రెండు స్పూన్ల వరకు జ్యూస్ని సపరేట్ చేసి దాన్ని అయినా వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. తర్వాత ఆ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత సిలికాన్ మౌల్ అనేది మనకి మార్కెట్లో కూడా దొరుకుతాయండి. లేదు ఇది మా దగ్గర లేదు అనుకున్న వాళ్ళు మీ దగ్గర చిన్న చిన్న కటోరాలు ఉంటాయి కదా, అంటే చిన్న చిన్న బౌల్స్ అయితే ఉంటాయి కదా, వాటిలో కూడా కొంచెం ఆయిల్ వేసేసి మీరు ఇలా రెడీ చేసుకున్న సోప్ని అందులో వేసి కూడా మీరు సోప్ని రెడీ చేసుకోవచ్చు. ప్రాబ్లం ఏమీ లేదండి. కాకపోతే మనకి ఇది ఉంటే ఏంటంటే సోపులు అనేది కరెక్ట్ పొజిషన్లో వస్తాయి. మనం బౌల్లో వేసుకున్నా కూడా మంచి పొజిషన్సే వస్తాయి అన్నమాట. ఇలా ఇందులో మనము రెడీ చేసుకున్న సోప్ని ఇందులో అయితే వేసేసుకోవాలి. దీన్ని ఫ్రిడ్జ్లో అయితే పెట్టాలి. ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టాలి. కాకపోతే మీరు నైట్ చేసుకొని మార్నింగ్ కల్లా మీకు సోప్ అనేది ఈజీగా రెడీ అయిపోతుంది. ఇది నేను నైటే చేశాను. మీకు డేలో అయితే one hour one and half hour పెట్టేసుకుంటే ఫ్రిడ్జ్లో మీకు ఈజీగా సోప్ అనేది చాలా త్వరగానే రెడీ అయిపోతుంది.
ఇక్కడ చూస్తున్నారు కదా, సోప్ అయితే ఈజీగా మనకి వచ్చేసింది. బౌల్లో కూడా మీరు ఇలా ప్రాసెస్ చేసుకోవచ్చు. ఇలా అనమాట. సోప్ అయితే చాలా నీట్గా, చాలా క్యూట్గా ఉంది, చాలా బాగుంది. చూడ్డానికైతే లుక్ అయితే చాలా బాగుంది కదా. ఇలా సోప్ని రెడీ చేసుకొని మీ స్కిన్కి ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు. మీరు డైరెక్ట్ స్నానమే దీంతో మొహం కానీ బాడీ కానీ ఇలా మొత్తంగా మీరు ఈ సోప్తో చేసుకోవచ్చు అనమాట. మీరు ఎంత నల్లగా ఉన్నా సరే మీ స్కిన్ అనేది చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. ఇది నేనైతే గ్యారెంటీగా చెప్పగలను. ఎందుకంటే తరచుగా నేను ఇలాంటి సోప్స్ అయితే రెడీ చేసుకొని వాడుతూ ఉంటాను. ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా ఈజీగా అయితే రిమూవ్ అవుతాయి. ఇప్పుడు ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే మీకోసం, మీ అందరి కోసం. ఇంట్లో ఖాళీగా ఉండి ఇంటి నుండి జాబ్ చేయాలని అనుకుంటున్నారా? స్టూడెంట్స్, హౌస్ వైఫ్, రిటైర్మెంట్ అయి ఖాళీగా ఉండేవారికి ఇది ఒక చక్కని అవకాశం. ఎక్స్ట్రా ఇన్కమ్ కోసం కావాలని చూసేవారికి కానీ, లేదంటే ఇంటి నుంచే ఫోన్ ద్వారా ఈజీగా మనీ కా మనము చేయగలుగుతామని ఎదురు చూసేవారికి ఇదొక చక్కని అవకాశం. ఈ కంపెనీలో మంచి ఇన్కమ్ వస్తుంది. అలాగే హండ్రెడ్ పర్సెంట్ ట్రస్టెడ్ జాబ్. దీనికి ఎలాంటి క్వాలిఫికేషన్ అవసరం లేదండి. ఇంటి నుంచే మీరు ఈ జాబ్ని ఈజీగా చేసుకోవచ్చు. నెలకి ట్వంటీ థౌజండ్ నుంచి ఫిఫ్టీ థౌజండ్ వరకు ఏ ట్రైనింగ్ లేకుండా, ఏ రిజిస్ట్రేషన్ లేకుండా ఈజీగా సంపాదించు అనమాట. ఈ జాబ్ కావాలనుకుంటే నేను స్క్రీన్ పైన ఇచ్చిన ఫోన్ నెంబర్స్కి మీరు కాల్ చేసి వివరాల్ని కనుక్కోవచ్చు. ఇలా సోప్ని అయితే మీకు లైవ్గానే చూపించాను కదా. మరి ఈ సోప్ని ఎలా నిల్వ చేసుకోవాలంటే, మీరు కిరాణా షాప్లో చిన్న చిన్న కవర్స్ అయితే, ప్యాకేజ్ కవర్స్ అయితే దొరుకుతాయి. అలాంటి కవర్స్ని తెచ్చుకొని ఈ సోప్ని అందులో ప్యాక్ చేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. మీకు ఎప్పుడు సోప్ కావాలన్నా ఒక సోప్ని తీసి వాడుకోవచ్చు. ఎన్ని రోజులు సోప్ నిల్వ ఉంటుందంటే మనకి సిక్స్ మంత్స్ వరకు కూడా సోప్ బాగా నిల్వ ఉంటుంది. లేదంటే వన్ ఇయర్ వరకు కూడా ఉంటుందండి. ఎందుకంటే నేను ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి చెప్తున్నాను. మంచి రిజల్ట్ ఉన్న సోప్. లైక్ చేయండి వీడియోని.